హాయ్ అండి, ఈరోజు మటన్ ములక్కాడ కర్రీ అయితే చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఒక టమాటో, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, మటను, ఇంకా ములక్కాడ. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుని ఆనియన్స్ అయితే బాగా మగ్గనివ్వాలి. నెక్స్ట్ అయితే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని ఇవైతే మూడు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న టమాటోస్ అయితే వేసుకుని మటన్ కూడా వేసేసుకోవాలి. టమాటోస్ మగ్గిన తర్వాత కర్రీస్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, నేను ఏ రకంగా చేశాను నా స్టైల్లో అయితే మటన్ ములక్కాడ కర్రీ అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇది ఉడికిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ములక్కాడ అయితే వేసుకోవాలి. ఇంకా సరిపడేంత కారం కూడా వేసుకోవాలి. ఇంకా కర్రీకి సరిపడా అయితే వాటర్ పోసుకుని లిడ్ అయితే క్లోజ్ చేసేయాలి. ఇంకా లాస్ట్లో మటన్ అనేది ఉడికిపోయిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే మటన్ మసాలా కూడా. ఫైనల్గా మన మటన్ ములక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే గాయస్, మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం subscribe to our channel Triple S Village Vlogs. Bye.